మన వీడియోస్కి ఇంత మంచి రిజల్ట్ వస్తున్నాయని కామెంట్స్ పెడుతుంటే చాలా సంతోషం అనిపిస్తుందండి. ఎందుకంటే బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకొని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే నాకు కూడా అంతే సంతోషంగా ఉంది. రిజల్ట్ వచ్చేవే పక్కాగా ఉన్నవే అప్లోడ్ చేస్తున్నా. ఎందుకంటే తెలుస్తుంది కదా ఏది రిజల్ట్ వస్తుంది ఏది రిజల్ట్ రాదు అన్నది. రానివి నేను అప్లోడ్ చేయట్లా, మీకు మనీ వేస్ట్, టైం వేస్ట్. అందుకని రిజల్ట్ వచ్చినవే బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్న వాళ్ళకి ఏమైతే తెలుసో నేను చక్కగా అవన్నీ మీకు ఫ్రీగా చూపిస్తాను. మీరు చూసి ఇంట్లోనే మీరే తయారు చేసేసుకోండి. దానికోసం ముందుగా వ్యాజిలైన్ తీసుకుంటున్నాను. వ్యాజిలైన్ తెలుసు కదండి, ఇది దేనికోసమో తెలుసా? ఇప్పుడు నేను తయారు చేసేది ఏంటంటే ఫస్ట్ది ఇది మొత్తం త్రీ స్టెప్స్ అనమాట. ఇది ఫస్ట్ది. ఇదేంటంటే మేకప్ వేసుకుంటారు కదా, చాలామందికి మేకప్ వేసుకునే అలవాటు ఉంటుంది. ఆ మేకప్ తీసిన తర్వాత ఇది అప్లై చేసుకుంటే ముడతలు రావు, మొటిమలు రావు, పిగ్మెంటేషన్ రాదు. అలాగే కొంచెం ఫేస్ అన్నది డల్గా కనిపిస్తూ ఉంటుందన్నమాట. మేకప్ వేసినప్పుడు చాలా బ్రైట్గా అందంగా ఉంటారు, మేకప్ తీసిన తర్వాత అలా ఉండదు. అదన్నది తగ్గిపోవడం కోసం ఆ తర్వాత అక్కడక్కడ అక్కడక్కడ కొంచెం ఇదివరకు ఫేస్ గ్లో ఉండి ఇప్పుడేమో మచ్చలు వచ్చినట్టు ఉంటాయన్నమాట. ఆ మచ్చలు కూడా రాకుండా ఉండడం కోసం ఎప్పుడైనా కానీ మీరు మేకప్ వేసిన తర్వాత తీస్తారు చూసారా, మళ్ళీ ఎప్పుడు తీద్దాం అనుకుంటున్నారో ఆ తీసిన తర్వాత ఇది అప్లై చేయండి. నేను ఇప్పుడు చూపించేది. దానికోసం కొద్దిగా వ్యాజిలైన్ వేసుకున్నాను. ఇప్పుడు నేను వేసింది నిమ్మరసం. నిమ్మరసం ఒక పావు టీ స్పూన్ వేసుకున్నాను అంతే. ఇది నిమ్మరసంలో మనకి కరగదండి. అందుకని మీరేం చేయాలంటే వేడి నీళ్ళు తీసుకొని రండి. తీసుకొని వచ్చి ఇందులో డబుల్ బాయిల్ చేసుకోవాలి. మనం డైరెక్ట్గా వేడి నీళ్ళలో అంటే డైరెక్ట్ స్టవ్ మీద పెట్టకుండా డబుల్ బాయిల్ చేసుకోవాలి ఎప్పుడైనా. ఇలాంటివి చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మేకప్ తీసేసి అంటే ఉట్టిగా క్రీమ్తో వేరే బయట దొరికే క్రీములతోని లేదా మనకి సబ్బుతోని అలా మేకప్ తీయకూడదు. మేకప్ తీస్తే అలాగా ఫేస్ అన్నది పూర్తిగా పాడైపోద్ది. ఎందుకంటే బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్న తర్వాత నాకు చాలా వరకు కొన్ని కొన్ని తెలిసాయి అనమాట. అంతకుముందు నేను కూడా కొన్ని అలా చేసేదాన్ని, ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు అర్థమైంది కాబట్టి నేను మన సబ్స్క్రైబ్ టెన్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఇప్పుడు ఆ క్రీమ్ అన్నది తీసుకొని రెండు అరచేతులకి బాగా రుద్దండి, వేడవ్వాలి ఆ క్రీము మన అరచేతులకి వేడవ్వాలి. నేను ఎలా చేస్తానని చూసారా, ఆ విధంగా చేసి మీరు అప్లై చేసేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఎంతసేపు అప్లై చేసుకున్నా కానీ అలా రెండు అరచేతులు రుద్దుతూనే ఉండండి. రుద్ది బాగా వేడెక్కిన తర్వాత మన ముఖానికి అప్లై చేసుకొని ఒక క్లాత్తో వెంటనే తుడిచేసేయండి. ఇదేమి గంటలు గంటలు ఉండని అవసరం లేదు, వెంటనే తుడిచేసుకోండి. అది అంతవరకు మేకప్ తీసిన తర్వాత అది అప్లై చేసుకోండి, తుడిచేసుకోండి. అది అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ వ్యాజిలైన్ తీసుకోండి. ఇది దేనికోసం చెప్పమంటారా? లిప్స్ వెంటనే మారిపోతాయి, pink colour, dark red colour చక్కగా మారిపోతాయండి, అస్సలు డౌటే లేదు. ఇప్పుడు నేను చెప్పేది ఇదేంటంటే దీనికోసం కూడా వ్యాజిలైన్ వ్యాజిలైన్ కొద్దిగా తీసుకోండి. ఆ తర్వాత తీసుకున్నది బాదం నూనె. బాదం నూనె తీసుకోవాలండి, చాలా బాగా మంచి రిజల్ట్ వస్తుంది. నేను ఇప్పుడు మీకు లైవ్లోనే చూపిస్తాను కదా, పింక్ కలర్లోకి ఎలా వస్తాయో నేను మీకు చూపిస్తాను. ఆ తర్వాత వేసుకునేది aloe vera gel. Aloe vera gel అనేది మన ఇంట్లో ఉన్నది వేసుకోవద్దు, ఇలా బయట కొనుక్కున్నదే వేసుకోండి.
ఇది కూడా ఇది ఇప్పుడు మనం రాసుకోవడం వల్ల చాలామందికి లిప్స్ అన్నది బ్లాక్ కొంచెము బ్రౌన్ అలా ఉంటూ ఉంటాయన్నమాట. అలా ఉంటే మేకప్ వేసిన తర్వాత ఎంత రెడ్ కలర్ లిప్స్టిక్ వేసినా పింక్ కలర్ లిప్స్టిక్ వేసినా ఒక్కోసారి లిప్స్టిక్ పోయినప్పుడు అది కొంచెం పెదాలు అక్కడక్కడ అక్కడక్కడ బ్లాక్ బ్రౌన్ కనిపిస్తే బాగోదు, మేకప్ అన్నది పూర్తిగా పోద్ది. ఆ తర్వాత లిప్స్ మామూలుగా న్యాచురల్గా కూడా మనకి పింక్ రెడ్ కలర్లోకి ఉండాలి కదా, మేకప్ లేకపోయినా కానీ లిప్సే అందం అమ్మాయికి, ఏమండి అంతే కదా. ఏ అమ్మాయినా అందంగానే ఉండాలనుకుంటారు అంతే కదండి, ఎవరికైనా సహజం. అది మనకు దేవుడు ఇచ్చిన గొప్ప వరం, అందంగా ఉండాలి అని మనం అనుకోవడం. ఆ అందంగా ఉండాలంటే మీరు ఖచ్చితంగా అండి, నేను బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకొని మీకు నేను చెప్తున్నాను, చక్కగా మీరు చేసుకోండి. ఇంట్లోనే మీకు బ్యూటీషియన్ నేర్పించేస్తాను నేనే నా వీడియోస్ చూస్తే, ఎందుకంటే మీకు అంత మంచి రిజల్ట్ వస్తుంది. చూడండి పింక్ కలర్లోకి ఎలా మారుతున్నాయో. నేను ఇప్పుడే కొంతసేపు ఐదు నిమిషాలు అలా రబ్ చేశాను అంతే, చూసారు కదా. అలా చేసుకుంటూ ఒక పది నిమిషాలు అలా చేసి చేసి మీరు నైట్ అంతా అలా వదిలేసేయండి, దాన్ని ఏం తొడవనవసరం లేదు. మీకు చక్కగా సెవెన్ డేస్లో మంచి పింక్ రెడ్ కలర్లోకి మారిపోతే నన్ను అడగండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది అనమాట అది. ఇప్పుడు నెక్స్ట్ ఇది మనం ఫేస్ మాస్క్ అనమాట. దీనికోసం నేను బాడీకి సంబంధించిన లోషన్ అయితే తీసుకున్నాను. మీరు వ్యాజిలైన్ అయినా తీసుకోవచ్చు, లేదా బాడీకి సంబంధించిన మిల్క్ లోషన్ అయినా కానీ తీసుకోవచ్చు, మీ ఇష్టం, ఏదైనా తీసుకోండి. కొద్దిగా, ఎక్కువ కాదు, కొద్దిగా తీసుకోండి. చెప్పాను కదండి పింక్ కలర్లోకి చాలా చక్కగా మారుతాయి. ఒక ఐదు నిమిషాల వరకు అలా మసాజ్ చేయండి పింక్ పెదాల పెదాల మీదకి లిప్స్. ఆ తర్వాత వదిలేసేయండి, మీరేం తొడవద్దు, ఓకేనా. అది ఇందాక పింక్ కలర్ పెదాల కోసం లిప్స్ కావాలి కదా, దానికోసం. ఇప్పుడైతే నేను వేసుకుంది కొబ్బరి నూనె వేస్తున్నాను కొద్దిగా. లోషన్ వేసిన తర్వాత నేను కొబ్బరి నూనె వేసానండి. ఇది దేనికోసం చెప్పమంటారా? ఇప్పుడు నేను తయారు చేసేది ఈ జీవితకాలం ముడతలు రాకుండా ఉండడం కోసం. అంటే మేకప్ వేస్తారు కదా, వేసిన తర్వాత కొంచెం డల్ అవ్వడం కాదండి, మేకప్ ఎక్కువ వాడామనుకోండి అదేమవుతుంది చెప్పమంటారా, ఆ తర్వాత తర్వాత ఒక యాభై సంవత్సరాలు వచ్చేసరికి వాళ్ళకి ఈజీగా వయసు అన్నది పూర్తిగా కనిపించేస్తుందండి, బయటకు కనిపించేసి. అంటే వాళ్ళకి తప్పదు, మేకప్ కొంతమంది వెయ్యాలి అదే పనిగా. ఇప్పుడు నేను వేసింది అలోవెరా జెల్ అండి, మేకప్ వేయాలి తప్పదు, వాళ్ళు అదే పనిగా మరి తప్పదు కదా కొంతమందికి. అప్పుడు నేను చెప్పిన ఈ ప్యాక్స్ అనేది మీరు వేసుకున్నారనుకోండి, మీరు ఎంత మేకప్ వేసుకున్నా కానీ మీ జీవితకాలం మీకు ముడతలు అన్నవే రావన్నమాట. ముఖం కూడా చాలా కాంతివంతంగా ఉంటుంది. ఇప్పుడు నేను వేస్తుంది రోజ్ వాటర్, చాలా కాంతివంతంగా ఉంటుందండి. కాకపోతే ఇది ఇప్పుడు నేను చేసిన ఈ మూడు టిప్స్ కూడా రాత్రి పడుకునే ముందే మీరు అప్లై చేసుకోండి, పొద్దున కాదు. ఎందుకంటే మనం రిలాక్స్ అవుతాం, రిలాక్స్ అవుతాం కాబట్టి బాగా వర్క్ అవుతుంది. ఇది ఇప్పుడు రాసే ముందు ఇంకా మీరు వేసుకోవాల్సింది నిమ్మరసం కూడా ఇందులో కొద్దిగా వేసుకోండి. నిమ్మరసం పడకపోయిందనుకోండి మీకు మీ బాడీకి, వదిలేసేయండి, స్కిప్ చేసేసేయండి.
ఇప్పుడు ఇది నిమ్మరసం వేస్తే కొద్దిగా నిమ్మరసం, ఎక్కువ కూడా కాదు, బాగా కలపండి. నేను ఇప్పుడు మీకు మూడు చెప్పాను. మేకప్ తీసిన తర్వాత ఒకటి ఫస్ట్ది, సెకండ్ది ఏమో లిప్స్ పింక్ కలర్ రెడ్ కలర్లోకి మారడం కోసం. ఇప్పుడు నేను చెప్పేది ముఖం మీద ముడతలు. అసలు ఎంత మనము ఫేషియల్ చేసుకున్నా, అదే మేకప్ చేసుకున్నా ముడతలు అన్నది అసలు జీవితకాలం రాకుండా, పిగ్మెంటేషన్ రాకుండా, అలాగే మంగు మచ్చలు మచ్చలు ఉండిపోతూ ఉంటాయి పోయినా కానీ అవి రాకుండా, మొటిమలు మొటిమల వల్ల మచ్చలు అవి కానీ ఏమీ లేకుండా ఉండడం కోసం ఇప్పుడు నేను ఇప్పుడు తయారు చేసిన ఈ క్రీమ్. ఇది తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పావు గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాతనే దీన్ని వాడుకోవాలి. పావు గంట సేపు పెట్టండి. పెట్టిన తర్వాత ముఖం అంతా మీరు మనం మనం ప్యాక్ ఎలా వేసుకుంటాము ఏ విధంగా ఆ విధంగా ప్యాక్ లాగా మీరు మొత్తం వేసేసేయండి. ముఖం అంతా నెక్కి నెక్ కూడా కంపల్సరీ వేయండి, ముఖానికి ఒక్కదానికే కాకుండా. వేసి ఒక్క పావు గంట సేపు అలా వదిలేసి ఒక క్లాత్ తీసుకొని తుడిచేసుకోండి. నీళ్ళతో కడగొద్దు, ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి, అంతే అయిపోయిందండి. ఇది గనక మీరు పాటిస్తే మీకు నిజంగా అసలు నేను ఇందాక కొంచెం అంటే నైట్ టైం కదా నేను చేసింది, కొంచెం డల్గా మీకు కనిపించవచ్చు, అంటే అటువైపు లైటింగ్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి, అందుకని నేను లైటింగ్ వైపు వచ్చి మీకు చూపిస్తున్నాను. లిప్స్ చూడండి పింక్ కలర్లోకి ఎలా మారాయో, ఫేస్ చూడండి ఎంత గ్లోగా కనిపిస్తుందో. అదే మనం మార్నింగ్ స్నానం చేస్తే ఇంకెంత గ్లోగా ఉంటాం. మీకు నచ్చితే అందరికీ షేర్, లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.